ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఇచ్చినటువంటి ఉపన్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీ సత్యసాయి బాబా వారు తమ దివ్యోపన్యాసమును ప్రారంభిస్తూ తాను ధ్యానము చేయుచుంటున్నటువంటి విషయమును మరచి ధ్యానములో లీనమగుటయే సరి అయిన ధ్యానమని నుడివిరి. ఏదో ఒక చిన్న ప్రయాణము చేయవలసి వచ్చినప్పుడు అందుకు కావలసిన సామాన్లు సిద్ధపరచుకొనుట, ప్రయాణపు ఏర్పాట్లను ముందుగానే కావింతురు. చిన్న ప్రయాణానికై వారి ఏర్పాట్లు ముందుగానే చేసుకుందరు కదా. అంచె ప్రయాణానికై చేసుకొనవలసినటువంటి ఏర్పాట్ల గురించి ఎన్నడైనా ఆలోచించారా? మీరు మర్చిపోవాల్సిన విషయములు రెండు. అందు మొదటిది ఇతరులు మీకు గావించిన అపకారము, రెండవది మీరు ఇతరులకు గావించినటువంటి ఉపకారము. మీరు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఒకటి కలదు, అది మీకు ప్రాప్తించబోయే మరణం. అట్టి మరణం సంప్రాప్తించకముందే మోక్ష సామ్రాజ్యము అందించగల సర్వశక్తివంతమైనటువంటి భగవన్నామం స్మరించుట అభ్యాసం చేసుకోవాలి. భగవంతుని కూడా భగవన్నామము శక్తివంతమైనది. శ్రీరామచంద్రునికి ఒకసారి ఏదో ఒక కారణం వలన హనుమంతునిపై బాణములు విడవలసి వచ్చెను. కానీ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని రామనామం జపించు హనుమంతుని మ్రోల శ్రీరామచంద్రునిచే ప్రయోగింపబడినటువంటి బాణములు పుష్పధామములై పడసాగాను. ధనం మూలమిదం జగత్ అనేటువంటి నుడికారమునకు స్వస్తి చెప్పి ధర్మం మూలమిదం జగత్ అనేటువంటి విషయాన్ని గుర్తించండి. పిల్లలకు చిన్నప్పటి నుంచి సత్కార్య సత్కర్మాచరణ ఆసక్తిని కలగజేస్తూ ధర్మ మార్గాను వత్తులగునట్లు సరి అయిన కర్మశిక్షణతో వారిని పెంచుటను ప్రధాన లక్ష్యముగా పెట్టుకోవాలి. ఆచరణలో పెట్టని విద్య లేని నేర్చిన నిష్ప్రయోజనం. కనుక స్వామి ఆదేశములను ఆచరణలో పెట్టుటకు శక్తి కొలది ప్రయత్నించవలసిగా ఉద్బోధించిరి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.